ప్రేమ ఇంట్లో బూజులు దులుపుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తను తప్పక కన్నీళ్లు పెట్టుకుంటూ అలా బూజులు దులుపుతూ ఉంటుంది. అలా ప్రేమ బూజులు దులుపుతూ ఉంటే ఇంతలో అక్కడికి ధీరజ్ వస్తాడు. ధీరజ్ వచ్చి ఆ స్టిక్ తీసుకొని అయితే కిందకి విసిరేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే, రే ఎందుకురా స్టిక్ని అలా విసిరేసావు, మర్యాదగా దాన్ని తీసి ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ధీరజ్ అయితే, ఏం చేస్తున్నావు నువ్వు, అయినా నువ్వెందుకు ఈ పనులన్నీ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి ప్రేమ అయితే, నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారా, నువ్వు చేసిన పనికి నేను ఈ పనే చెయ్యాలి, ఎందుకంటే నువ్వు నా మెడలో ఒక బొమ్మ కట్టినట్టు తాళిబొట్టు కట్టేసి ఇంట్లో పడేసావు కదరా, నీకు నా మీద ప్రేమ ఉండకపోవచ్చు, నువ్వు నన్ను భారీగా చూడకపోవచ్చు, కానీ ఇంట్లో వాళ్ళు అలా కాదు కదా, నువ్వు కట్టిన తాళికి విలువ ఇచ్చి నన్ను అందరూ కూడా ధీరజ్ భార్యగా అంగీకరిస్తున్నారు, అందరూ కూడా నేను ఈ ఇంటి చిన్న కోడళ్ళని పేరు పెట్టి పిలుస్తున్నారు, కాబట్టి ఈ ఇంటి కోడలుగా నాకు ఉన్న బాధ్యతలు నేను తీర్చుకోవాలి కదరా, నీకైతే నేను ఒక వస్తువులాగానే ఉన్నాను, కానీ నేను మాత్రం ఈ ఇంటి కోడళ్ళని అందరూ నమ్ముతున్నారు, అందుకే ఇంట్లో పనులు మీ వదిన గారు చెప్పినట్లుగా అన్ని పనులు చేస్తూ ఉన్నాను, అయినా మీ వదిన గారు ఏం చెప్తే అది చెయ్యకపోతే మళ్ళీ దానికి పనిష్మెంట్ కూడా ఇస్తారు కదా, అందుకే చేస్తున్నాను అని చెప్పి ప్రేమ చాలా బాధపడుతూ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే, అయినా నువ్వు ఈ పనులన్నీ చేయడం ఏంటి, అసలు నువ్వెందుకు ఈ పనులు చేయడం, ఇప్పుడే వెళ్ళి నేను వదిన్ని నిలదీసి అడిగి వస్తాను, నీకు ఇలాంటి పనులు అప్పచెప్పినందుకు తనని చెడామేడా అడిగి వస్తాను, ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ధీరజ్ వెళ్తూ ఉంటాడు. అలా ధీరజ్ వెళ్తూ ఉంటే దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే, రే ఆగరా, అసలు నువ్వు అడగడానికి నువ్వెవర్రా, నా గురించి నువ్వెందుకు అడుగుతావు, నా మీద నీకు ప్రేమ లేదు కదా, నువ్వు ఒక బొమ్మకు కట్టినట్టే తాళి కట్టావు కదా, అలాంటప్పుడు నువ్వెందుకురా నా గురించి అడుగుతావు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. Please subscribe.